ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపు నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాద పద్మాలకి ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, ఈ అమావాస్య రోజున నీ పితృదేవతలు నీ ఇంటికి వస్తున్నారట. నీ జీవితానికి సంబంధించిన ఐదు రహస్యాలను ఈరోజు చెప్పబోతున్నారట. అదేంటో తెలుసుకోవాలట. నిర్లక్ష్యం చేస్తే మళ్ళీ కనబడరట. ఇప్పుడు నీ జీవితంలో కొన్ని చిక్కుల్లో నువ్వైతే పడిపోతున్నావట. నీ చుట్టూ ఉన్న కొంతమంది మనుషులు నీకు కీడు చెయ్యాలని, హాని తలపెట్టాలని, నిన్ను ఎలాగైనా పతనం చెయ్యాలని కంకణం కట్టుకున్నారట. అది కూడా నీకు అయిన వాళ్లేనట. అది వారు ప్రతిరోజు కూడా చూసి నీతో చెప్పాలని చెప్పలేక విలవిల్లాడిపోతున్నారట. నా బిడ్డ కష్టాల్లో పడబోతున్నాడు, వాడికి ఏదో జరగబోతోంది, ఇలా వీళ్ళు ఇలా ఆలోచిస్తున్నారు, వాడికి ఎలా అయినా తెలియజేయాలి, ఎలా తెలియజేయాలో తెలియటం లేదు అని ఎంతో నలిగిపోతూ ఉన్నారట బిడ్డ వాళ్ళు. అందుకే నీ సాయిని ఆశ్రయించారు. నా బిడ్డకు ఏదో ఇట్లా కష్టం జరగబోతోంది తండ్రి, నువ్వు వెళ్ళి మా మాటగా వాళ్లకు చెప్పు, నా బిడ్డలకు చెప్పు అంటూ నీ పితృదేవతలు నా ద్వారా ఈ సందేశాన్ని నీకు అందిస్తున్నారు బిడ్డ. ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు వదులుకోకూడదట. ఎందుకంటే నీ పితృదేవతలకు ఈ అవకాశం తప్పితే మళ్ళీ నిన్ను మాట్లాడే అవకాశం, నిన్ను హెచ్చరించే అవకాశం మళ్ళీ రాదట. ఈ అవకాశాన్ని వదులుకున్నావట ఇంకా మళ్ళీ ఎప్పుడూ కూడా వాళ్ళు కనబడరట. నువ్వు గనక ఏ కారణం చేతనైనా, నిర్లక్ష్యం చేతనైనా ఈ అవకాశాన్ని వదులుకున్నావు అంటే వాళ్ళు పైన ఉన్న వాళ్ళ ఆత్మ క్షోభిస్తూనే ఉంటుందట, నరకం పడుతూనే ఉంటుందట. ఎందుకంటే నువ్వు ఇక్కడ కింద వాళ్ళు చెప్పబోయే నిజానిజాలు తెలుసుకోలేక నీ ధోరణిలో నీ దోవలో నువ్వు వెళ్ళి అందరినీ నమ్మేస్తూ చిక్కుల్లో పడిపోతూ ఉంటే వాళ్ళు పైనుంచి చూసి నీకు చెప్పలేక, నువ్వు పడే బాధ చూడలేక, నువ్వు చిక్కుల్లో సమస్యల్లో పడుతుంటే చూడలేక మానసికంగా నలిగిపోతారట. ప్రశాంతత లేకుండా పోతుందట. వారి ఆత్మకి ప్రశాంతత లేకుండా పోతుందట. అందుకే జాగ్రత్తగా వినమని అంటున్నారు బిడ్డ. జాగ్రత్తగా విను, నీ భవిష్యత్తు ఏంటో నువ్వు తెలుసుకో, నువ్వు చేస్తున్న తప్పులేంటో తెలుసుకో, ఎలాంటి చిక్కులు నీకు రాబోతున్నాయో తెలుసుకో, ఎవరి వల్ల నీకు కీడు హాని జరగబోతోంది ప్రతి ఒక్కటి కూడా తెలుసుకో, నువ్వు ఏ పని చెయ్యాలి ఏ పని చెయ్యకూడదు ప్రతి ఒక్కటి కూడా చెప్పబోతున్నారు. జాగ్రత్తగా విను, ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం వద్దు అంటూ బాబాగారు ఈరోజు ఒక నిగూఢార్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారండి. ఎందుకు ఇంతలా చెప్తున్నారు? అసలు పితృదేవతలు ఏం చెప్పాలి అనుకుంటున్నారు? ఖచ్చితంగా విని తీరాల్సిందే. ఎందుకంటే ఇందులో ఏదో ఒక నిగూఢార్థం దాగి ఉంది. బాబాగారు ఎప్పుడు వచ్చినా కూడా మనల్ని హెచ్చరించాలనో, మంచి దారిలో నడిపించాలనో, చిక్కుల్లో పడబోతున్నావనో, లేకపోతే నీకు ముందు రోజుల్లో అదృష్టం రాబోతోంది, ఈ సమయంలో నిర్లక్ష్యంగా ఉండకు, అందుకో అని చెప్పటానికో బాబాగారు ఎలాంటి సందేశాలు సూచనలు తీసుకొని మన దగ్గరికి వస్తూ ఉంటారు.
అలాంటి సమయంలో మనము గనక ఎరుకతో ఉండి బాబాగారి రాకను గుర్తించాము, బాబాగారి అందించిన సందేశాలను అందుకున్నాము అంటే ఇక మన జన్మ ధన్యమైపోతుంది. అలా బాబాగారి సందేశాలను అందుకుంటూ బాబాగారి అడుగుజాడల్లో నడుచుకుంటూ ఒక్కసారి బాబాగారి గొడుగు నీడ కిందకు వెళ్ళి చేరుకున్నాము అంటే ఇక అంతటితో లాస్ట్ అండి, అంతటితో ఆఖరు. మన కష్టాలు, కన్నీళ్లు, సమస్యలు, చిక్కులు ఏవి కూడా మన దరిచేరలో. ఎందుకంటే బాబాగారు మన ముందు ఉంటారు. మనల్ని ఏది తాకాలన్నా బాబాగారిని తాకి తర్వాత రావాలి. ఏవైనా బాబాగారిని తాకితే తట్టుకోగలవా, భరించగలవా? మన దాకా రాణిస్తారా? అస్సలు రానివ్వరు. కాబట్టి బాబాగారి ప్రతి మాట ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. బాబాగారి కోసం ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే మీకు వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక నేను ఒక పెద్దావిడ నాకు మెసేజ్ చేశారండి. ఏంటంటే వాళ్ళ కొడుకుకి పెళ్ళయి ఎన్నో ఏళ్ళు అయిపోయింది, అంటే సంతానం లేదు. ఎన్నో హాస్పిటల్స్ చుట్టూ తిరిగేశారు, ఏవో పూజలు చేశారు, వ్రతాలు చేశారు, అన్నీ కూడా అయిపోయాయి. ఇంకా పిల్లలు కలగరు అన్న ఆశ కూడా వదిలేశారంటే దాదాపు పదిహేను ఏళ్ళు గడిచిపోయాయి పెళ్ళైపోయి కూడా. ఇంకా ఇప్పుడు పిల్లలు ఏం కలుగుతారులే అన్నట్టు ఉన్నారు. కానీ ఆస్తి చూస్తే కోటేశ్వరులు, వారసుడు లేడు. వాళ్ళ బాధ అంతా ఎంతా కాదు. అప్పుడు ఈ పెద్దావిడ మన ఛానల్లో ఈ గురువుగారి గురించి చూసి వాళ్ళ కోడలకు చెప్పారంట, అమ్మ ఒక్కసారి ఈ గురువుగారి దగ్గరికి ఫోన్ చేసి చూడమ్మా, చాలా నమ్మకంగా చెప్తున్నారు అంటే వాళ్ళ కోడలు ఈ గురువు గారికి కాల్ చేసి మాట్లాడారటండి. గురువు గారు చేసిన పూజల వల్ల ఆమె ఒక నెల కాదు, సెకండ్ మంత్ నెల తప్పింది ఆమె. ఎంత హ్యాపీగా ఆవిడ పెద్ద ఆవిడ నాతో తన హ్యాపీనెస్ని షేర్ చేసుకున్నారంటే నిజంగా చాలా చాలా రుణపడి ఉంటామమ్మా మీకు, గురువు గారికి, బాబా గారికి thanks చెప్పాలి. బాబా గారి వల్లనే నిజంగా ఈ గురువు గారిని మాకంట పడేటట్టు చేశాడేమో, మా బాధ చూడలేక అంటూ ఎంత హ్యాపీగా చెప్పారండి. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే కనుక ఇక్కడ ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్య రాజు గారు. అంటే నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. మీరు ఎక్కడికో వెళ్ళాలి, నేరుగా కాంటాక్ట్ అవ్వాలి అన్న అవసరమే లేదు. ఉన్న చోటనే కదలకుండా కాలు మీద కాలు వేసుకుని కూర్చుని ఎంత మొండి సమస్యలకైనా పరిష్కారాలు అందుకోవచ్చు. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, అలాగే నాగదోషం ఉన్న, నరఘోష ఉన్న, పితృ దోషాలు ఉన్న, శత్రుపీడ ఉన్న ప్రతి ఒక్కటేనండి. అలాగే పురుషులకి ఏదైనా పర్సనల్గా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక కాంటాక్ట్ అవ్వచ్చు.
ఇక్కడ ఏంటంటే మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటాయండి. ఇక్కడ ఉన్న వాళ్ళకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. ఒకసారి మీకు కనుక ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే స్క్రీన్ మీద ఉన్న ఈ నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబాగారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ జాగ్రత్త. ఎందుకంటే పితృదేవతలకి కొంత సమయం మాత్రమే ఉంటుంది. తన బిడ్డలకు ఏవైనా సందేశాలను పంపాలి అన్నా, తన మనసులో ఉన్న బాధను ఏదో ఒక రూపంగా వాళ్ళకి తెలియజేయాలి అన్నా కూడా ఆ సమయంలో వారు చెప్పాలి అనుకున్నప్పుడు నువ్వు ఖచ్చితంగా జాగ్రత్తగా తెలుసుకొని తీరాలి. ఏ మాత్రం నిర్లక్ష్యంగా ఉన్నా కూడా వాళ్ళు మళ్ళీ అవకాశాన్ని కోల్పోతారు, నీతో మాట్లాడే అవకాశాన్ని కోల్పోతారు. అంటే మాట్లాడటం అంటే నేరుగా మాట్లాడరు బిడ్డ, ఎవరో ఒకరి ద్వారా ఏదో ఒక రూపంలో నీకు సందేశాలు, సలహాలు ఇవ్వటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఎందుకంటే నువ్వు ఏదో బాధలో ఉన్నావనో, ఏదో కష్టంలో పడబోతున్నావనో మనసుకి అనిపించినప్పుడు నిన్ను ఒక్కసారి హెచ్చరించేసి జాగ్రత్తగా ఉండు నాయనా అని ఏదో ఒక రూపంలో నీకు సందేశం పంపించేస్తే వాళ్ళ ఆత్మ తృప్తిగా ఉంటుంది. ఎందుకంటే కన్న ప్రాణాలు కదా, అందుకని అంత మమకారం. ఆ మమకారం చెప్పుకోలేకనే విలవిల్లాడిపోతూ నన్ను ఆశ్రయించారు. బాబా బిడ్డ ఇలా నడుచుకుంటున్నాడు, వాడికి ఇలా జరగబోతుంది, తనకు ఇలా జరగబోతుంది, నువ్వు చెప్పు, మేము చెప్పలేము, తనని చేరుకోలేము, మాకు మా సందేశం ఎవరి ద్వారానో ఒకరి ద్వారా తెలియాలి, అది నీ ద్వారా తెలిస్తే ఇంకా బాగుంటుందని నిన్ను ఆశ్రయిస్తున్నాం తండ్రి అంటూ నన్ను ఆశ్రయించారు బిడ్డ నీ తల్లిదండ్రులు. ఏంటంటే ఒక ఐదు విషయాలైతే నీకు ఈరోజు చెప్పాలి అనుకుంటున్నారో జాగ్రత్తగా విను. ముందుగా కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తున్నావట. అంటే పని ఒత్తిడి ఎక్కువ అయిపోయి, పని భారం ఎక్కువ అయిపోయి, అక్కడ పనిలో నువ్వు రేయింపవళ్ళు కష్టపడుతూ ఒత్తిడికి లోనవ్వుతూ ఈ పని సమయానికి పూర్తవుతుందా లేదా, నేను ఎంత సంపాదించాలి, నేను అన్ని ఆస్తులు కూడబెట్టాలి, నా కుటుంబాన్ని బాగా చూసుకోవాలి, నా బిడ్డలకు ఇవ్వాలి అనే తపనలో ఉన్నావే కానీ వారికి సమయం ఇవ్వటం లేదట బిడ్డ. అందుకే నీ కుటుంబంలో ఉన్నవారు బాధపడుతున్నారట. నీ భార్య అవ్వచ్చు, నీ బిడ్డలు అవ్వచ్చు, నీ తోబుట్టువులు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, వారు బాధపడుతున్నారట. వారితో కొంచెం ప్రేమగా మాట్లాడాలట. ఎంత పని ఉన్నా కూడా కొంచెం తీరిక చేసుకొని వారికి కొద్దిగా సమయాన్ని ఇవ్వాలట. అలాగే వాళ్ళు ఏదైనా నీకు సలహా చెప్పినప్పుడు, నీతో ఏదైనా చెప్పటానికి వచ్చినప్పుడు, నీతో మాట్లాడాలని వచ్చినప్పుడు వాళ్ళని కసిరి కొట్టేస్తున్నావట, విసిరి కొడుతున్నావట, కఠినంగా సమాధానాలు చెప్పేస్తున్నావట. నిజమే, నువ్వు పని ఒత్తిడిలో ఉన్నావు. ఆ పని ఒత్తిడి అంతా తీసుకువచ్చి నీ కుటుంబం మీద చూపిస్తే వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? ఇంటి పెద్దవి నువ్వే కదా. వారికి ప్రేమ వచ్చినా నీతో చెప్పుకుంటారు, కష్టం వచ్చినా నీతోనే చెప్పుకుంటారు, బాధ వచ్చినా నీతోనే పంచుకుంటారు. మరి నువ్వే కసిరి కొడితే వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి?
ఎప్పుడైనా ఆలోచించవా? ఒక్క ఐదు నిమిషాలు వాళ్ళ కోసం ఇవ్వు. పని భారం అంతా పక్కన పెట్టు, పని ఒత్తిడి అంతా పక్కన పెట్టు. నీ మైండ్లో, నీ మనసులో ఉన్న అలజడిని అంతా తీసి పక్కకు పడే. ఒకసారి నీ కుటుంబంతో కూర్చుని ఒక పది నిమిషాలు ప్రశాంతంగా మాట్లాడి చూడు. నీ మనసు ఎంత తేలిగ్గా ఉంటుందో, నీ మనసు ఒత్తిడి ఎంత తగ్గుతుందో, నీ పని భారం నీకు ఎంత తగ్గుతుందో. జీవితంలో అన్నీ ముఖ్యం బిడ్డ, సంపాదన ఒక్కటే కాదు. ఎప్పుడో వాళ్ళకి భవిష్యత్తుకు ఉపయోగపడుతుందని ఇప్పుడు పునాదిగా డబ్బులు సంపాదిస్తున్నావు, ఆస్తుపాస్తులు కూడబెడుతున్నావు. కానీ ఇప్పుడు వాళ్ళకు కావాల్సింది ఏంటో తెలుసా? ప్రేమ. ఆ ప్రేమ అనే వస్తువు నువ్వు ఇప్పుడు ఇవ్వకపోతే ఆ తర్వాత నువ్వు ఆస్తులు ఇచ్చినా కూడా ఈ లోటు అలానే ఉండిపోతుంది బిడ్డ. ఈ ప్రేమ లేని లోటు అలా ఉండిపోతుంది. ఆ తర్వాత ఒక్కసారి నువ్వు అలసిపోతావు, సంపాదించి సంపాదించి అలసిపోతావు. అప్పుడు నిన్ను ప్రేమగా పలకరించడానికి, ఓదార్చడానికి మనిషి కావాలి కదా. ఆ పునాది ఇప్పటి నుంచి వేసుకో. నువ్వు ఇప్పుడు పునాది తప్పించేసి సరైన పునాది వెయ్యక అప్పుడు నీకు ప్రేమ కావాలి అంటే వాళ్ళు ఈ జీవితానికి అలవాటు పడిపోయారు. నీకు దూరంగా అంటి ముట్టనట్టు మాట్లాడటం అలవాటు పడిపోతారు. ఆ తర్వాత నీకు కావాల్సింది నీకు అందదు. కాబట్టి జాగ్రత్త. నీ తల్లిదండ్రులు చెప్తున్నారు, కుటుంబం కోసం కొంచెం సమయం ఇవ్వాలి బాబా, ఇంట్లో వాళ్ళు బాధపడుతున్నారు, సరిగ్గా మాట్లాడటం లేదని, ఏదైనా మాట్లాడితే కఠినంగా మాట్లాడేస్తున్నాడు, మొహం మీద కొట్టినట్టు మాట్లాడేస్తున్నారు, నిర్లక్ష్యంగా ఉన్నారు, ప్రేమను పంచట్లేదు, నీ కుటుంబంలో వాళ్ళు బాధపడుతున్నారు. ఒకసారి కుటుంబం చిన్న భిన్నమైందంటే ఇక బిడ్డ జీవితం నాశనం అయిపోతుంది బాబా, అలా ఉండకూడదు. నా బిడ్డ భవిష్యత్తు, నా బిడ్డ బాగుండాలి, తన పిల్లలతో, తన భార్యతో, తన భర్తతో, తన కుటుంబంతో ఎంతో బాగుండాలి. ఈ ఒక్క విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండమను అంటూ నీ తల్లిదండ్రులు, నీ పూర్వీకులే చెప్తున్నారు బిడ్డ. ఇక్కడ పూర్వీకులు అంటే నీ తాత ముత్తాతలు కావచ్చు, నీ అమ్మమ్మలు నానమ్మలు కావచ్చు, ఇంకా ఇంకా వయసు అయిన వాళ్ళు, వాళ్ళ ముందు తరాల వాళ్ళు కూడా కావచ్చు. ప్రతి ఒక్కరూ కూడా తన బిడ్డలో వంశ పారంపరంగా ఎలా ఉంటున్నారు అని వాళ్ళు గమనిస్తూనే ఉంటారు. మీరు ఏ చిన్న అలజడికి గురైనా, ఏ చిన్న బాధకి గురైనా అక్కడ వాళ్ళు విలవిల్లాడిపోతూ ఉంటారు. ఎందుకంటే ఇంట్లో ఉన్న అమ్మ నాన్నలైతే నువ్వు ఇలా చెయ్యి నాయనా, ఇది నువ్వు సరిగ్గా చేయటం లేదు, సరైన దారిలో వెళ్ళటం లేదు, నువ్వు ఇలా మాట్లాడింది తప్పు నాయనా అంటూ దగ్గరుండి దండించేవాళ్ళు. కానీ వాళ్ళు పైనున్నారు, మాట్లాడలేని స్థితిలో ఉన్నారు, నీకు చెప్పలేని స్థితిలో ఉన్నారు, మనసులో పెట్టుకోలేక చెప్పలేక విలవిల్లాడిపోతున్నారు. అందుకే అన్ని విధాలుగా మంచిగా ఉండటానికి ప్రయత్నించు. ఇక రెండవది ఏంటి అంటే, నీ చుట్టూ ఉన్న వాళ్లే, అయిన వాళ్లే, నువ్వు పని చేసే చోట లేదా నీ బంధువులు ఎవరైనా కానీ వాళ్ళ గుంపులో నిన్ను ఉంచేసుకోవాలని చూస్తున్నారు. అంటే గొర్రెల మందల వీళ్ళు ఒక దాదాపు ఎనిమిది మంది ఉంటారు. ఏంటి అంటే వాళ్ళల్లాగా ఎందుకు పనికి రాకుండా చెయ్యాలి అని.
వాళ్లకు తెలుసు నువ్వు ఎంతో తెలివైన మనిషివి అని తెలుసు, ఏది పట్టుకున్నా కూడా సాధించేదాకా వదిలిపెట్టవు అని తెలుసు, కొత్త కొత్త ఆలోచనలు చేస్తావు అని తెలుసు, ఏ పని మొదలు పెట్టినా కూడా ఎవ్వరూ చెయ్యని విధంగా ఎంత కొత్తగా వినూత్నంగా చేస్తావని తెలుసు, అందులో ప్రత్యేకత సాధిస్తావని తెలుసు, అలాగే ఎవరికి భయపడవని తెలుసు, ఎవరికి జంకవు గొంకవు అని కూడా తెలుసు. కానీ వాళ్ళ ఆలోచనలు ఏంటి అంటే నువ్వు అలా నీ తెలివితేటలతో అంచెలంచెలా ఎదిగిపోవటం వాళ్ళకు నచ్చటం లేదు, కంటకంగా ఉంది. నిన్ను ఇక్కడ తొక్కి పెట్టాలి, ఎదగనివ్వకూడదు, ముందుకు వెళ్లకుండా చెయ్యాలి, మాతో పాటు మా మందలోనే ఉండిపోవాలి, మా గొర్రెల మందలోనే ఉండిపోవాలి, ఎందుకు పనికి రాకుండా. తను మాత్రం పక్కకు వెళ్ళి పైకి ఎదిగేస్తున్నాడు, ఎదిగేస్తోంది అని వాళ్లకు కంటగింపుగా ఉందట. ఈర్ష్యతో ఉన్నారట, కుళ్ళుతో ఏం చేస్తున్నారంటే ప్రతి పనికి అడ్డు చెప్తున్నారు. నువ్వు మంచి దారిలో వెళ్ళబోతుంటే కూడా ఆ దారి సరైంది కాదు, అక్కడికి ఎందుకు వెళ్తావు, ఆ దారిలో ఎందుకు వెళ్తావు, ఆ పని ఎందుకు చేస్తావు అంటూ ఆటంకాలు ఎదురయ్యేలా చేస్తున్నారు, అడ్డు మాటలు వేస్తున్నారట. అంటే వారికి తెలుసు నువ్వు ఎంచుకున్న దారి సరైన దారి అని తెలుసు, నువ్వు వెళ్తున్న దారి సరైన దారి అని తెలుసు, ఆ దారిలో వెళితే ఎంతో ఉన్నతంగా ఎదుగుతావు అని తెలుసు, ఆ దారిలో వెళ్తే నువ్వు ఎవరి చేతికి దొరకనంత ఉన్నత స్థానానికి చేరుకుంటావని వాళ్ళకు తెలుసు. అలా ఆ ఉన్నత స్థానానికి నిన్ను చేరుకోనివ్వకుండా ఇక్కడ అడ్డుకట్ట వేస్తున్నారు, వెనక్కి లాగుతున్నారు, నీకు భయం గొలు గొలిపేలా అనుమానం పుట్టించేలా మాటలు చెప్తున్నారు. అంటే ఒక్కొక్కసారి సందిగ్ధంలో పడేస్తారు నిన్ను. అంటే నీకే అనిపిస్తుంది, నేను వెళ్తున్న దారి సరైంది కాదా, నేను చేస్తున్న పని సరైన పని కాదా, నేను మొదలుపెట్టింది ఇదంత మంచిది కాదా అంటూ నీ మనసులో నీకు గందరగోళాన్ని సృష్టిస్తున్నారు. అంటే ఇది వారు చేసినట్టు ఉండకూడదు, వారు చెడగొట్టేసినట్టు ఉండకూడదు, నీ అంతటా నువ్వు చెడగొట్టుకున్నట్టు ఉండాలి. అలా నిన్ను గందరగోళం చేసేస్తున్నారు, అయోమయంలో పడేస్తున్నారు, మంచి దారిలో వెళ్తుంటే దారి మళ్లించే ప్రయత్నాలు చేస్తున్నారు. అటువంటి వారితో జాగ్రత్తగా ఉండాలట. నీకు దిక్కు తోచని స్థితిలో ఉన్నప్పుడు నీ పితృదేవతలని తలుచుకోవాలట. ఒకసారి నీ పితృదేవులకి నీ బాధ ఏంటో చెప్పాలట. అంటే నేను ఈ పని చెయ్యాలి అనుకుంటున్నాను, దిక్కుతోచని స్థితిలో ఉన్నాను, ఎటు వెళ్ళాలో తెలియటం లేదు, ఇది చెయ్యాలా వద్దా, ముందుకు వెళ్ళనా వద్దా అర్థం కావటం లేదు, ఒకసారి మీ ఆశీర్వాదం నాకు కావాలి, నన్ను మంచి దారిలో నడిపించండి అంటూ మీ పితృదేవతలకి ఒకసారి నమస్కారం చేసుకుంటే వారు ఎవరో ఒకరి రూపంలో వచ్చి నీకు సరైన దారి ఎన్నిక చేసి ఇస్తారట. సరైన దారిలో నిన్ను వెళ్ళేటట్టు నడిపించేటట్టు చేస్తారట. అంటే ఎవరో ఒక కొత్త వ్యక్తి కావచ్చు, పరిచయం ఉన్న వాళ్ళల్లోనే కావచ్చు, లేదా నీ ఇంట్లో ఉన్న వాళ్ళే కావచ్చు. ఈ దారి సరైనదంటే ఈ దారి సరైనది, ఇందులో వెళ్ళు బాగుంటుంది, లేకపోతే వద్దు అని ఇలా దారి నిర్దేశనం చేస్తారట నీ పెద్దవాళ్ళు. నేరుగా రాలేరులే, ఎవరో ఒకరి ద్వారా నీకు కావాల్సిన దారిని ఒక మాట రూపంలో వారు చూపిస్తారట. ఏంటంటే నువ్వు చేస్తున్న పనిలో అభివృద్ధి అన్నది మొదలవబోతుందట.
అంటే ఇన్నాళ్ళు ఏవైతే నువ్వు చేస్తున్న పనిలో ఆటంకాలు అడ్డంకులు ఎదురవుతూ ఉన్నాయో, ఏ పని అయితే నువ్వు మొదలుపెట్టి మధ్యలోనే ఆపేస్తూ వచ్చావో, ఏ పనినైతే ఇది నేను చేసేయాలి అని ఏదైతే ఆలోచనలు దాకా తీసుకొచ్చింది ఆచరణలో పెట్టకుండా ఆపేస్తూ వచ్చేసావో, ఎక్కడైతే నువ్వు ఓటమిని చవి చూస్తూ వచ్చావో అక్కడ నీకు అభివృద్ధి అన్నది కలగబోతోంది, అంతా మంచి జరగబోతోంది. అంటే నీ పొలంలో నువ్వు వేసిన మొలకలు మొలకెత్తుతున్నాయి, అంటే నువ్వు చల్లిన విత్తనాలు మొలకెత్తబోతున్నాయి, నాటుకోబోతున్నాయి. ఇంతకాలం ఏం చేశావు? ఆలోచనలు అనే విత్తనాలని తీసుకువచ్చావు, నీ దగ్గర పెట్టేసుకున్నావు, వాటిని ఆచరణలోకి పెట్టలేదు, ఆ విత్తనాలను చల్లలేదు. వెళ్ళాలా వద్దా, చెయ్యాలా వద్దా, ఈ విత్తనాలు చల్లితే మంచి పంట వస్తుందా లేదా, రాబడి వస్తుందా లేదా, దిగుబడి వస్తుందా లేదా, ఇలా అయోమయంలో పడిపోయి నీ ఆలోచనలు అనే విత్తనాలని నీ దగ్గర అలాగే అట్టి పెట్టేసుకున్నావు, వాటిని భూమిలోకి చల్లలేదు. అలాంటప్పుడు ఎలా మొలకలు వస్తాయి? నీ విజయం అందుకే అక్కడే ఆగిపోయింది. ఇప్పుడు ఏంటంటే ఈ సమయంలో ఏంటి అంటే ఈసారి ఎంతో తెలివిగా ఆలోచించావు, ఒక పథకం ప్రకారం వెళ్తున్నావు, ఒక మంచి దారిలో వెళ్తున్నావు. నీ దగ్గర ఉన్న విత్తనాలని, ఎంతో నాణ్యమైన విత్తనాలని ఈసారి వర్షం ఎప్పుడు వస్తుందో చూసి ఆ వర్షానికి తగ్గట్టు, వర్షాకాలానికి తగ్గట్టు భూమిని చదును చేసి భూమిలో విత్తనాలను చల్లావు. ఇక అవి మొలకలు రాకుండా ఎలా ఉంటాయి? దానికోసం ఎంత జాగ్రత్తలు కూడా తీసుకుంటున్నావట. అంటే ఇది వరకు నేను ఆ పని చెయ్యాలి, ఈ పని చెయ్యాలి, అది చెయ్యాలి, ఇది మొదలు పెట్టాలి, జీవితంలో అలా ఎదగాలి, ఇలా ఎదగాలి అని కలలు మాత్రమే కంటూ ఆలోచనలు మాత్రమే మనసులో పెట్టుకుని ఆలోచిస్తూ జీవితాన్ని గడిపేసావట. అవి ఆచరణలో పెట్టలేదట. ఇప్పుడు ఏంటంటే తెలివిగా తేరుకొని తెరుకువతో ఎరుకుతో ఇప్పుడు అన్నీ చక్కదిద్దేస్తున్నావట. ఇలా ఉంటే కుదరదు, కేవలం ఆలోచనల్లో ఉంటే ఏది సాధించలేను, ఇది ఆచరణలో పెట్టాలి అని అంటూ విత్తనాలు అనే నీ ఆలోచనల్ని ఆచరణలోకి పెట్టావట. ఇక అంతా కూడా నీకు విజయమే జరుగుతుందట. ఏది ముట్టుకున్నా ఏది పట్టుకున్నా బంగారమే అవుతుందట. మట్టిని ముట్టుకున్నా కూడా బంగారమే అవుతుందట. అయితే నీకు అన్నీ కూడా ఇంకా కలిసి వస్తాయట. నీ జీవితం ఎంతో బాగుంటుందట. అందుకే ఈ విషయంలో, ఇలాంటి విషయంలో ఎప్పుడూ కూడా నిర్లక్ష్యం వద్దు, అజాగ్రత్త వద్దు, బద్ధకం అస్సలు వద్దు, సోమరితనం అస్సలు వద్దు, రేపు చేద్దాంలే అన్నది ఆ మాటే వద్దట. ఎప్పుడు అనుకున్నది అప్పుడు ఇది మంచిది అనిపించింది అంటే చేసేయటమే. అలాగని ఉరుకుల పరుగుల మీద పరిగెత్తమని చెప్పట్లేదు బిడ్డ. మీ అమ్మా నాన్న, మీ పితృదేవతలు నిదానంగానే వెళ్ళమంటున్నారు, ఆలోచించి వెళ్ళమంటున్నారు, ఆచితూచి అడుగు వెయ్యమంటున్నారు.
పరిగెత్తి పాలు తాగే కంటే నిలబడి నీళ్లు తాగటం ఉత్తమం అంటున్నారు. ఎక్కువ ప్రయాస పడిపోకుండా, ఎక్కువ ఒత్తిడికి గురి కాకుండా మెల్లిగా నీ ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవి ఒక దారిలో పెట్టమంటున్నారు. ఆ తర్వాత ఏంటంటే, ఇక ఈ మధ్య నీలో స్వార్థం అన్నది ఎక్కువైపోయిందట బిడ్డ. ఏంటంటే, నేను సంపాదించింది నాకు, నా కుటుంబానికి మాత్రమే, ఇంకా ఎవరికి కూడా ఒక్క రూపాయి ఇవ్వను, ఎవరు తినకూడదు, తాగకూడదు, నా కష్టం నా కుటుంబానికి నాకు మాత్రమే అంటూ కొంచెం స్వార్థం ఎక్కువైపోయిందట. దానివల్ల ఇప్పుడు బాగానే ఉంటుంది, రాబోయే రోజుల్లో నీ బిడ్డలకు ఇబ్బంది అవుతుందని నీ పితృదేవతలు బాధపడుతున్నారు. ఎందుకంటే బిడ్డలకు ఏది వారసత్వంగా ఇచ్చినా ఇవ్వకపోయినా పుణ్యం అనే వారసత్వం మాత్రం ఇవ్వాలట. ఈరోజు పెద్దలు చేసిన పుణ్యమే పిల్లలకు వస్తుందట. మనం చేసిన దాన ధర్మాలు కావచ్చు, మంచి చెడులు కావచ్చు, ఏవైనా కావచ్చు. అలా నీకు ఉన్నప్పుడు నీకు తోచినంత ఎవరైనా కష్టంలో ఉన్నారు అంటే చెయ్యి చాచి సహాయం చేయమంటున్నాడు. అలాగే ఇంట్లో కూడా ఎవరికైనా కష్టంలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు అది మాట సహాయం కానీ చేత సహాయం కానీ ఏదో ఒక సహాయం అయితే చేయమంటున్నారు బిడ్డ. ఇంకొక విషయం ఏంటంటే, నీ శక్తిని నువ్వు ఎక్కడ ఖర్చు పెట్టాలి అన్నది నీకు తెలియటం లేదట. దాన్ని ఒక్కొక్కసారి అనవసరంగా ఖర్చు పెట్టేస్తున్నావట. అంటే ఎవరో నీ గురించి ఒక వ్యక్తి చెడుగా మాట్లాడారు, ఆ వ్యక్తి చెడు కోరుకుంటూ వాళ్ళు నన్ను అట్లా అన్నారు, ఇలా అన్నారు, వాళ్ళని ఏదో ఒకటి చెయ్యాలి, లేదా వాళ్ళ మీదకి గొడవకు వెళ్ళాలి, సమయం చూసి వారి మీద దెబ్బ కొట్టాలి, ఇలా ఆలోచించి నీ శక్తి ఏదైతే ఉందో అక్కడ కొన్నిసార్లు వృధా చేస్తున్నావట. ఇంకా కొన్నిసార్లు ఇంకా కొన్నిసార్లు నీ ఇరుగు పొరుగు వాళ్ళు, నీ తోటి వాళ్ళ కోసం నీ శక్తినంతా వృధాగా ఖర్చు పెట్టేస్తున్నావట. అంటే వారి గురించి అనవసరంగా ఆలోచించటం, వారి మీదకి గొడవకు వెళ్ళాలనుకోవటం, ఏదో ఒకటి అలా ఖర్చు పెడుతున్నావట. అలా అలా నీ శక్తిని అస్సలు ఖర్చు పెట్టకు అంటున్నారు బిడ్డ నీ తల్లిదండ్రులు. నీ శక్తి ఏదైతే ఉందో అది నీ జీవితానికి కష్టపడాలట. మంచి మంచి పనులు చేయటానికి నీ శక్తిని ఖర్చు పెట్టాలట. కొత్త కొత్త ప్రయత్నాల కోసం నీ శక్తిని ఖర్చు పెట్టాలట. ఏదైనా కొత్తగా వినూత్నంగా చేసి విజయం సాధించటానికి నీ నీ శక్తి అన్నది ఖర్చు పెట్టాలట. నీ కుటుంబం కోసం నీ శక్తి అన్నది ఖర్చు పెట్టాలట. అంతేకాని నీ శక్తిని వృధాగా అనవసరంగా ఎక్కడా కూడా ఖర్చు పెట్టకూడదట. అనవసరమైన విషయాలను అసలు తలలోకి కూడా వేసుకోకూడదట. ఏది అయినా నీకు పనికొచ్చే విషయం, నువ్వు ఎదిగే విధంగా, నీ ఎదుగుదలకు ఉపయోగపడే విధంగా ఉన్న చోటనే నీ శక్తినంతా నువ్వు ఖర్చు పెట్టాలట. అది కొత్తగా వ్యాపారం మొదలు పెట్టడం కావచ్చు, ఏదైనా కొత్త పని కావచ్చు, నీ విజయం వైపు అడుగులు వేసే వైపు కావచ్చు, దేనికోసమైనా కానీ నీ శక్తిని అలాంటి ఉపయోగకరమైన వాటికి మాత్రమే ఖర్చు పెట్టాలట. బిడ్డ, ముఖ్యంగా ఏం చెప్తున్నారు అంటే, జీవితంలో చిన్న చిన్న తప్పులు పొరపాట్లు చేస్తూనే ఉన్నావట. అది మనిషి సహజ గుణం. కానీ ఒక్కసారి తప్పు చేసేసానులే ఇంకేముంది, ఒకసారి చేసినా తప్పే, ఎన్నిసార్లు చేసినా తప్పే అనుకుంటూ తప్పుల మీద తప్పులు చేసుకుంటూ వెళ్తే జీవితం నరకమైపోతుందట. ఆఖరికి మనశ్శాంతి లేకుండా పోతుందట. అలా కాకుండా తప్పు అని అర్థం అయినప్పుడు, తెలిసి వచ్చినప్పుడు, ఎవరైనా తెలియజేసినప్పుడు దాన్ని దిద్దుకుని ముందుకు నడవమని చెప్తున్నారు. నువ్వు నీ జీవితంలో ఇప్పుడు చెప్పిన ప్రకారం చాలా తప్పులు చేస్తున్నావు, చాలా పొరపాట్లు చేస్తున్నావు. నువ్వు కుటుంబంతో సక్రమంగా ఉండటం లేదు. డబ్బు మీద మోజుతో డబ్బు సంపాదనలో పడిపోయావు. ఇంకొకటి ఏంటంటే నీతో ఉన్నవాళ్ళు వాళ్ళు గొర్రెల మందలో నిన్ను అలాగే ఉంచుకోవాలని చూస్తుంటే అక్కడ కొట్టుమిట్టాడుతూ ఉన్నావు. నీ తెలివితేటలతో బయటికి రాలేకపోతూ ఉన్నావు. అలాగే నీకు కొంచెం బద్ధకం, సోమరితనం అవి కూడా ఉన్నాయి. నీ ఆలోచనలు ఎంతసేపటికి కూడా ఆలోచిస్తూ ఉన్నావే కానీ వాటిని ఆచరణలో పెట్టినప్పుడు నీకు విజయం ఎలా వస్తుంది? ఆ పని ఎలా నువ్వు ముందుకు తీసుకువెళ్తావు? ఎలా సాధిస్తావు? బద్ధకాన్ని వదులుకోవాలి. ఇక కొంచెం స్వార్థం కూడా ఉంది. అంటే నేను సంపాదిస్తే నేనే తినాలి, నా కుటుంబం మాత్రమే తినాలి అన్న స్వార్థం కూడా ఉంది. స్వార్థం ఉండాలి. దానితో పాటు ఎవరైనా కష్టంలో ఉన్నప్పుడు నీకు తోచినంత దాన ధర్మం అన్నది కూడా చెయ్యాలి. ఆ పుణ్య ఫలితం నీ బిడ్డలకు చేరుతుంది. ఇంకా ఎదుటి వాళ్ళ కోసం ఎక్కువగా ఆలోచించటం, నీ శక్తినంతా వాళ్ళ కోసం ఖర్చు పెట్టడం, ఇలా చిన్న చిన్న తప్పులు పొరపాట్లు చేస్తున్నావట బిడ్డ. వీటన్నింటినీ కూడా సరిదిద్దుకోమని, చక్కదిద్దుకోమని, లేకపోతే జీవితంలో బాధపడాల్సి వస్తుంది, ఇబ్బందులు పడాల్సి వస్తుందని మీ పితృదేవతలు కలత చెందారు, మనసుకి బాధ పెట్టుకుంటున్నారు. కాబట్టి జాగ్రత్త. ఈ అమావాస్య రోజున వాళ్ళు నీ ఇంటికి రాబోతున్నారు. ఏదో ఒక రూపంలో వచ్చి నీకు మంచి మాటలు చెప్తారు, నీకు ఆశీర్వాదాలు కూడా అందిస్తారు. కాబట్టి జాగ్రత్త. ఇక నీ సాయి, నీ తండ్రి ఎల్లప్పుడూ నీ చుట్టూ ఉండనే ఉంటున్నాడు. నిన్ను మంచి దారిలో నడిపిస్తూనే ఉంటాడు. నీకు ఏ బాధ అనిపించినా, మనసుకి కొంచెం కష్టం అనిపించినా, దిక్కుతోచని స్థితిలో ఉన్నా బాబా ఇది నా పరిస్థితి అను నీ బాబా పరుగు పరుగున వచ్చేస్తాడు. నీ తల్లిదండ్రుల ఆశీస్సులు, నీ పితృదేవతల ఆశీస్సులు, నీ సాయి ఆశీస్సులు ఎప్పుడూ నీ మీద ఉంటాయి. నువ్వు చెయ్యాల్సిందే మంచిగా నడవటం, మంచిగా మాట్లాడటం, మంచి దారిలో వెళ్ళటం, నలుగురికి మంచి చెయ్యటం. ఇలా ఉంటే ఇక నీ జీవితం ఎక్కడికో వెళ్ళిపోతుంది అంటూ బాబా గారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక బాబా గారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.